శ్రీశైలం జ్యోతిర్లింగ క్షేత్రం వద్ద భక్తుల తాకిడి ఏ విధంగా ఉందని తెలియజేయడానికి మా కరెస్పాండెంట్ కృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ కృష్ణ, మీకు ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఏదైతే శ్రీశైలం మహాక్షేత్రంలో భక్తుల రద్దీకి సంబంధించి ఆ శివుడికి జరుగుతున్నటువంటి ప్రత్యేక పూజలకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Good morning. ఈరోజు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీశైలం క్షేత్రం చాలా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుందని చెప్పవచ్చు. ప్రస్తుతం శ్రీశైల క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ కాకుండా తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలించారు. ప్రధానంగా చూస్తే వాళ్ళు వారి వారి కర్ణాటక ప్రాంతం నుంచి హుబ్లీ మరియు మహారాష్ట్ర సోలాపూర్ నుంచి కూడా కాలినడకన ఆ శివభక్తులు, శివ మాలదారులు కూడా పెద్ద ఎత్తున శ్రీశైల క్షేత్రానికి చేరుకుంటున్నారు. ఈ రోజు జాగరణ దినము ఆ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కార్యక్రమంతో పాటు పాదదర్శనం కూడా ఉండడంతో ఆ ప్రస్తుతం లక్షలాది మంది భక్తులు ఆ పాదదర్శనాన్ని సందర్ సందర్శించేందుకు ఆ దేవస్థాన ప్రాంగణానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం ఉదయం నుంచి ఆ శివునికి రుద్రాభిషేకము, ఆ పంచామృతాభిషేకంతో పాటు ఆ మంత్రపుష్పము, అమ్మవారికి కుంకుమార్చన తదితర పూజలు, విశేష పూజలు నిర్వహించారు. నిన్ననే పూర్ణ కుంభ సాగంతో ఆ దేవాదాయ శాఖ మంత్రి కొత్తూరు సత్యనారాయణ లాగా ఈ మేరకు ఆలయ చైర్మన్ రెడ్డివారి చక్రపాణి రెడ్డి మరియు ఈవో పెద్దిరాజులు కూడా ఆయనకు పూర్ణకుంభ స్వాగతం పలికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆ అశేషంగా ఆ శివునికి రుద్రాభిషేకం అనంతరం పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ప్రస్తుతం దైవ దర్శనానికి కూడా బారులు వస్తున్నారు, బారులు తిరుగుతున్నారు. కాలినడకన వచ్చిన దర్శన కాలినడకన వచ్చిన కాలినడకన వచ్చే భక్తులకు పెద్ద ఎత్తున ఆ దర్శన ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ ఉచిత కాలినడకన వచ్చే వారికి రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయల టికెట్ దర్శనంలో వారికి ఉచితంగా దర్శనం కల్పించేందుకు దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేశారు. అదే విధంగా భక్తులు వచ్చిన భక్తులందరికీ వారందరికీ మల్లికార్జున స్వామి ప్రసాదం తరఫున ఎన్ని లడ్లైనా ఇచ్చేందుకు ఆ దేవస్థానం ఇప్పటికే సిద్ధం చేసి ఉంచింది. ప్రస్తుతం శ్రీశైల క్షేత్రానికి పోటు భక్తులు పోటీ వస్తున్నారు. మనం చూస్తున్న వీడియోస్ లో కూడా ఆ క్యూలలో ఆ బారులు తీరైన నిలబడగలుగుతున్నారు. ఇంకా కొంతమంది ప్రస్తుతం ఆ అటవీ ప్రాంతంలో నడక మార్గంగా వస్తూనే ఉన్నారు. ఆ చివరికి రాత్రి అయ్యేసరికి కొన్ని లక్షల మంది జనం శ్రీశైల క్షేత్రానికి చేరుకునే అవకాశం ఉంది.
రైట్, మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం కృష్ణ, ఏదైతే భక్తులు కాలినడకన కాలికి చెప్పులు కూడా లేకుండా శైవక్షేత్రం కాబట్టి వస్తూ ఉన్నారు. వారికి ఎటువంటి ఏర్పాట్లను చేయడం జరిగిందా? వాటర్ కానీ లేదంటే అదర్ ఫెసిలిటీస్ ఏదైనా?
ఆశ ప్రధానంగా చూసుకుంటే కొంతమంది హుబ్లీ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి వారి వారి గ్రామాల నుంచి వందలాది కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం మనం కర్నూలు నంద్యాల జిల్లా విషయానికి వస్తే ఆత్మకూరు సమీపంలోని వెంకటాపురం వద్ద నుంచి వెంకటాపురం వద్ద నుంచి దగ్గర దగ్గర నలభై ఏడు కిలోమీటర్ల నడక మార్గం ఉంది. ఇక్కడ వెంకటాపురం నుంచి మొదలుకుంటే నాగలూటి, బైర్లూటి, ఆ వీరభద్ర స్వామి కోన, ఆ తర్వాత పెచ్చెరువు, ఆ పెచ్చరు, భీమునికొలను, ఆ కైలాస ద్వారం, ఇలాంటి ఐదు క్షేత్రాలు ఉన్నాయి. ప్రతి నలభై ఏడు కిలోమీటర్ల మార్గంలో ఆ మధ్య మధ్యలో ఐదు కిలోమీటర్లకు ఒకసారి ఆ పెద్ద పెద్ద వాటర్ ట్యాంకర్లను ఏర్పాటు చేశారు. ఆ దేవస్థానం అధికారులతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా తమ వంతు బాధ్యతగా వైద్య శిబిరాలతో పాటు మంచినీటి సౌకర్యాన్ని, వారికి భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. ప్రస్తుతం ఈ రోజు చివరి రోజు కావడంతో ఆ పాదయాత్ర వెంబడి కూడా లక్షలాది మంది భక్తులు దేవస్థానానికి చేరుకునేందుకు ఆ ప్రయాసపడుతూ అసలు దేవు దేవుని చింతను, దేవ ఆధ్యాత్మిక చోతను సంతరించుకునే విధంగా వారంతా పెద్ద ఎత్తున కాలినడకన తరలి వస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము.
Right Krishna, thanks for the update.
పోసిన వాళ్ళు జరగండి, ముందుకు వెళ్తూ ఉండండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా శైవ క్షేత్రాలు శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. భక్తులు ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా శివాలయాలకు చేరుకొని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. పంచామృతాలతో ఆ పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అసలు బోలాశంకరుడు అంటే భక్తులకు మహాప్రీతి. మాఘ బహుళ చతుర్దశి రోజు వచ్చే మహాశివరాత్రి మరింత ప్రత్యేకంగా చూస్తుంటారు. ఇందుగలడు అందులేడు అని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందెందే కలడు ఆ పరమశివుడు. దేశంలో మరెక్కడా లేని విధంగా తెలుగు రాష్ట్రాల్లో అనేక చోట్ల పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు. కాకతీయుల ఏలుబడిలో తెలుగు రాష్ట్రాల్లో పల్లె పల్లెకు కైలాస సదనాలు కదిలి వచ్చాయి. ఓ చోట లింగమయ్యగా ఉంటే ఇంకొక చోట జంగమయ్యగా ఉంటారు, మరొక చోట మల్లన్నగా మాట్లాడుతుంటారు, మరికొన్ని చోట్ల లింగ రూపంలో ఉంటుంటారు. ఎక్కడున్నా సరే, ఏ రూపంలో ఉన్నా సరే తెలుగు రాష్ట్రాల్లో శివలీలలు పేరుకుపోయాయని చెప్పొచ్చు.